నమస్తే అందరికీ, welcome to our channel. మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నేను, రితిష, మణికంఠ. ఎందుకంటే మా అక్క బర్త్డే ఉందన్నమాట. ఇది ఆగస్ట్ 23 తీసిన వీడియో అనమాట. ఫస్ట్ అయితే వెళ్ళి అక్కకు ఒక డ్రెస్ తీసుకోవాలి. కోటికి వచ్చేసినాము. ఇంకా తమ్మునికి బండి పార్కింగ్ ఏడా లేదని చెప్పి వాడు బండి దగ్గరనే నించున్నాడు. నేను, రితిష జల్దీ జల్దీ పోయి క్విక్గా షాపింగ్ చేసి రావాలని చెప్పి వెళ్తున్నాము. నాకు ఒక షాప్ తెలుసు అనమాట, డైరెక్ట్ అందులోకే వచ్చేసిన. ఇక్కడ ఫిక్స్డ్ ప్రైస్లే ఉంటాయి కానీ రీజనబులే అనిపిస్తాయి. సో ఈ షాప్కే డైరెక్ట్గా వచ్చేసిన. ఆల్రెడీ ఇట్లాంటిది ఒక డ్రెస్ తీసుకొని ఉంటే నేను, నా దగ్గర ఉంది. సేమ్ ఇంకా అవే ఉన్నాయి, కొత్త స్టాక్ ఏం రానట్టుంది, అవే ఉన్నాయన్నమాట. సో ఎలాగో నేను ఈ డ్రెస్ తీసుకున్నా, సేమ్ ఇట్లానే ఉంది, కాకపోతే కలర్ డిఫరెంట్, క్వాలిటీ బాగుండే అనమాట. అక్కకు కూడా సేమ్ ఇట్లాంటిది తీసేసుకుందాం అన్నట్టు ఇంకా వేరే ఏం చూడకుండా ఈ రెండు చూసిన. రెండిట్లల్లా మా అక్కకైతే గ్రీన్ కలర్ బాగుంటుంది అనిపించింది, సో అది తీసేసుకున్నా అనమాట. ఇదే షాపు, నేను ఇందులోనే తీసుకున్నా. ఇక్కడ వేరే 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ ఇవేమో కమ్మలు చూస్తున్నా డ్రెస్ మీదకి. మా అక్క దగ్గర బుట్టాలు లాంటివి అయితే ఉన్నాయన్నమాట. సో అట్లా కాకుండా చిన్నవి ఏమన్నా తీసుకుందాం అనుకున్నా. రితిష సెలెక్ట్ చేసింది అనమాట ఈసారి. ఇక్కడ కనిపిస్తున్నాయా చిన్నగా ఉన్నాయి చూడండి, అట్లాంటివే తీసేసుకున్నా ఒక జత. 100 రూపీసే అనమాట ఏది తీసుకున్నా. అండ్ ఇక్కడ పెద్ద ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి అయితే వీడియో తీసిన. ఇన్విజిబుల్ చైన్స్ అంట ఇవి, కొత్తగా వచ్చినాయి కదా, మస్తు ట్రెండింగ్ ఉన్నాయి, కానీ తీసుకోలేదు. ఇంకా డ్రెస్ మీదకి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా. నేను ఎప్పుడు తీసుకున్నా మా అక్కకి చీర తీసుకుంటుంటే చీర మీదకి అన్నీ తీసుకుంటా అనమాట, గాజులు, కమ్మలు. సో అట్లాగే గాజులు కూడా తీసేసుకున్నా. అండ్ నాకు ఒక లెగిన్ అవసరం ఉండే అనమాట. సో అది తీసుకొని ఇక్కడికి వచ్చిన, ఒక లెగిన్ తీసేసుకున్నా. తర్వాత బ్లాక్ బీడ్స్ కనిపించినాయి అనమాట. ఒకటి తీసుకుందాం బాగుంటుంది కదా డ్రెస్ల పైనకి వేసుకోనికి అని చెప్పేసి చూస్తున్నా అనమాట. ఇవేమో 150 చెప్పి 100కి ఇస్తున్నారు. కొంచెం మంచిగా ఉన్నాయి, అంటే లాకెట్ అది 150కి ఇస్తున్నారు అనమాట. ఇక్కడ ఇంకొన్ని సెట్స్ కూడా ఉన్నాయి. అయితే అక్కడ ఒక బ్లాక్ బీడ్స్ అయితే తీసేసుకున్నా. అండ్ then మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలామంది మీ అక్క ఎక్కడ ఉంటారు అనేసి అడిగినారు. మా అక్క వాళ్ళు అయితే కుత్బుల్లాపూర్లో ఉంటారండి, హైదరాబాదే. ఇది సుచిత్ర రోడ్ అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని వినాయకులు ఉన్నాయో. పండుగ వచ్చేస్తుంది కదా, ఇక్కడ సేల్ చేస్తారేమో. నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. నంబర్ ఆఫ్ గణేషులు, అసలు ఎంత మంచి మంచి డిజైన్స్, ఎంత మంచి మంచి విగ్రహాలు ఉన్నాయో, సూపర్గా ఉన్నాయన్నమాట. అందుకే వీడియో తీసిన. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక్కడ పైనకి పోవాలన్నమాట, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు మా అక్క వాళ్ళు. రితిష చూసినారా బండి దిగంగా డైరెక్ట్ వెళ్ళిపోతుంది మోనిషా అని చూడనీకి ఆమె. ఇంకా నేను తమ్ముడు మేము తీసుకొచ్చినాయి అన్నీ పైనకి పట్టుకొని వచ్చినాం అనమాట. మా అక్కకి అసలు నేను చెప్పలేదు వస్తున్నట్టు, కొంచెం కూడా దానికి ఐడియా లేదనమాట. మేము సడన్గా వచ్చినాము. అండ్ మోని పాపనేమో పడుకుంది చూడండి, నిద్రపోయింది ఆమె. మేము వచ్చే వరకు ఆల్మోస్ట్ 7:30 అట్లా కావస్తుంది, నిద్రపోయింది. మా అక్క చూడండి షాక్లోనే ఉంది కొంచెము, వీళ్ళు వచ్చిండ్రు ఏంది అన్నట్టు. కానీ అది గెస్ చేయలేకపోయింది మేము వస్తున్నామని, ఎందుకంటే దారిలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే కూడా నేను లిఫ్ట్ చేయలేదు. I will call you back later అని మెసేజ్ పెట్టి గమ్మున ఊకున్నా అనమాట.
అండ్ ఇక్కడ మోనిషాని లేపనికే మణికంఠ, రితిష ప్రయత్నిస్తున్నారు. మా అక్క చూడండి ఫ్రెంచ్ జుట్టు వేసుకుందిగా, నేనే వేసుకున్నా యూట్యూబ్లో చూసి అనేసి అంటుంది. నువ్వు వేసుకోవు నాకు తెలుసు అనేసి అన్న. మా అక్క వాళ్ళ ఇంటి పక్కన కొత్తగా వేరే రెంటర్స్ వచ్చిందనమాట. వాళ్ళే ఆ అమ్మాయి వేసిందంట జుట్టు. బాగుంటుంది మా అక్కకి ఫ్రెంచ్ జుట్టు మంచి సెట్ అయినట్టు అనిపిస్తుంది. ఇక జరసేపు ముచ్చట్లు పెట్టినాం. మేము వస్తున్నట్టు తెలియదు కదా మా అక్కకి. ఇంకా కొంచెము ఇవి ఆలుగడ్డలు కట్ చేసి పెట్టినుండేనంట, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా చేస్తుంది. లేకపోతే ఎవ్రీ టైం మేము వస్తున్నామని చెప్తే ఏదో ఒక వంట చేసి రెడీగా పెడుతుంది. ఇంకా మేము వచ్చినాకనే జల్దీ అన్నం వండేసింది అనమాట. పాపడాలు లేకుండే మా అక్క దగ్గర, సో అవి కాల్చిందనమాట రంగురంగులవి. అండ్ ఆలు కర్రీ చేసి ఉండే అనమాట. ఇదే మాకు ఈరోజుకి డిన్నర్. నేను ఇంటి దగ్గర పప్పు చేసినుంటే అదన్నా తీసుకొచ్చేది ఉండే, పాపం వచ్చి పని పెట్టినట్టు అయిపోయింది. అప్పటికప్పుడు జల్దీ జల్దీ వండింది. వాళ్ళు డైలీ చపాతీ తింటారనమాట మా అక్క బావ రాత్రిపూట, అందుకే పిండి నానిపి పెట్టుకుని చూడండి ఆమె. అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ మా అక్కకి చేయరాలేదు, ఇట్లా చేసిందనమాట. ఇక్కడ చూడండి రితిష ఏందో టాటూ వేసుకుంటుందంట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర షాప్ ఉంటుందన్నమాట, అక్కడ తీసుకుంది కిరాణా షాప్లో. అండ్ ఇక్కడ చూడండి బుజ్జి వచ్చింది. రితిష వస్తే బుజ్జి ధనుష్ ఇద్దరు వస్తారు. వీళ్ళు పక్కింటి పిల్లలు అనమాట. నేను ఒక షార్ట్ పెట్టినా కదా ఈ పాపది, చూసే ఉంటారు మీరు. తన పేరు బుజ్జి అనమాట, జస్విక. సో తనని వేసుకుంటావా అనేసి అడుగుతుంది టాటూ, తను వేసుకోలేదు.
మోనా, మోనలు, మోని పాపలు, హాయ్ మోనా, నా కూతురు, అమ్మా మమ్మ, నా కూతురు, మమ్మ మమ్మ, మమ్మలు మమ్మలు ఇట్లా.
మోని పాప అయితే నిద్ర లేచి ఆశ్చర్యపోతుంది, వీళ్ళంతా ఏడికైనా వచ్చిండ్రు నేను ఎక్కడున్నా అన్నట్టు ఫస్ట్ అందరు మొహాలు చూసింది. కానీ తర్వాత చూడండి స్మైల్ చేస్తుంది. ఇంకా మణికంఠ ఎత్తుకుంటూ రితిష ఆడిపించింది జరసేపు. అదేందో కానీ మా మోని పాపని డైలీ వీడియో కాల్లో చూస్తూనే ఉంటాం, అయినా కానీ ఇట్లా లైవ్లో కలిసినప్పుడు కొత్తగా అప్పుడే చూస్తున్నట్టు అనిపిస్తుంది, ఎన్నో రోజులకు చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మా మణికంఠ కూడా అట్లనే వచ్చినప్పటి నుంచి తనని లేపనికే ప్రయత్నిస్తుండే, అంటే నిద్రపోయింది కదా, తర్వాత ఇంకా తనే లేచిందనమాట. ఇంకా నా కూతుర్ని నేను కూడా ఎత్తుకున్నా, ముద్దుగా అనిపిస్తుంది నాకైతే. నా బిడ్డ మస్తు ముద్దు వస్తుంది. కిస్ చేయమంటే కిస్ చేస్తుంది చూడండి. రితిషాకి అక్క కువ్వ చేయనంటే ఎంత మంచిగా చేస్తుంది చూడండి. అన్నీ నేర్చుకుంటుంది, మెల్ల హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది. ఎప్పుడైనా మా అక్క కోపం పడ్డా కానీ ఆమెకు అర్థమైపోతుంది, వెంటనే ఏడుస్తుంది అనమాట. అంటే ఇప్పుడిప్పుడు ఆమె అర్థం చేసుకుంటుంది, మనం కోపంగా ఉంటే కోపంగా ఉన్నామని, మళ్ళీ మేము నవ్వుతే నవ్వుతూ ఉంటుంది అనమాట. కిస్ చేయమంటే మాత్రం ఎంత మంచి కిస్ చేస్తుంది చూడండి. మా అక్క చెప్తుంది అనమాట, పిన్నికంట ఇంకోసారి కిస్ చేయంటే ఎంత ముద్దుగా చేస్తుంది చూడండి. చెప్పినట్టు ఇంటుంది ఈ మధ్యలో, కానీ ఒక్కొక్కసారి ఎందుకో ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తుంది అనమాట, పట్ట పట్ట కొడతా ఉంటుంది. ఇంకా మేమైతే కేక్ తీసుకురానికే పోవాలి. అయితే ఇప్పుడు నేను మణికంఠ వెళ్దాం అనుకుంటున్నాం కేక్ తీసుకురానికే. కానీ మా అక్క వాళ్ళ ఫ్రిడ్జ్లో కేక్ పెడితే మెల్ట్ అయిపోతుంది అనమాట. అదే ఆలోచిస్తున్నాం, ఇప్పుడు తేవాలా 12 గంటలకు తీసుకురావాలా అనేసి.
ఏడికి పోతున్నామని?
యాప్ కోసం.
ఏ యాప్?
అది ఏంది హ్యాప్ అంటే ఐస్ క్రీమ్ కేక్స్ అవన్నీ ఉండే వాళ్ళకి.
ఏమో ఐస్ క్రీమ్ కేక్స్ అంట, ఐస్ క్రీమ్ కేక్స్ అంట ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ కేక్ అంట. అక్కడికి పోతున్నాం అనమాట ఇప్పుడు నేను మా తమ్ముడు. ఐస్ క్రీమ్ కేక్ ఏందో కొత్త కొత్త ట్రై చేస్తాడు మా తమ్ముడు, ఏందో నాకు అర్థమే కాదు.
అరే ఇట్లా కలర్వి 250 అంట, అదేంది బటర్ స్కాచ్ 300 అంట, చాక్లెట్ 350 అంట. అదే అది తీసుకుందాం కదా.
ఏడా ఇప్పుడు అది నీకు తెలుసా?
ఈడు ఉంది కదా హ్యాపీలో.
ఏడా హ్యాప్?
రెండు హ్యాపీలు ఉన్నాయి, ఒకటి ఈడు ఉంది బంద్ ఉంది కానీ, లేకపోతే ఆన్లైన్ ఆర్డర్ పెడదాం వస్తుంది.
ఆన్లైన్లో పెడితే మంచిగా ఉంటుందా? ఎప్పుడు పెట్టలే కదా.
ఎందుకు
బండి ఏడ పెట్టినా ఇట్లా ఉంటుంది అనమాట. సెల్లారు క్లోజ్ చేస్తేవా మంచిగా? మళ్ళా క్లోజ్ గేట్ మంచిగా క్లోజ్ చేయలేని మళ్ళీ పోయింది ఫ్రెండ్స్. పా
దానికి ఏం
మెమరీ ఫుల్ ఉంటే తీస్తుంటే.
నేను తమ్ముడు అయితే ఇక కేక్ తీసుకురానికే పోతున్నాం. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఎవ్రీ టైం మేము ఒక బేకరీలో తీసుకుంటుండే అనమాట. అంటే అక్కడ ఫ్రెష్గా చేసి అమ్ముతారు కేక్లు. కాకపోతే ఈసారి హ్యాప్లో తీసుకుందాం అంటుండు మా తమ్ముడు. ఇక్కడ చూడండి గోలీ సోడా జస్ట్ 10 రూపీస్కి ఇస్తారు. మొన్న రితిషా రెస్టారెంట్లో తాగింది కదా, అక్కడ 55 రూపీస్, ఇక్కడ జస్ట్ 10కి ఇస్తారు. అండ్ ఇదేనంట హ్యాపీ ఈడికి తీసుకొచ్చిండు. ఇక్కడ కేక్స్ అయితే చాలానే ఉండే, రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. Ice cream cake, ice cream cake అంటే వినడమే తప్ప నేనైతే ఎప్పుడూ కట్ చేయలే అండ్ టేస్ట్ కూడా చూడలే. నేనే కాదు మా ఇంట్లో ఎవ్వరు కట్ చేయలేరు. మా ఇంటికాడ కూడా ఒక బేకరీ ఉంటుంది, కేక్స్ రెడీగా ఉంటాయి, పోయి తీసుకొచ్చుకోండి. ఎప్పుడు ఇట్లా కొత్తవి ట్రై చేయలే అనమాట. అండ్ ఇక్కడ చూడండి మస్తు ఫ్లేవర్స్ ఉన్నాయి. అయితే నేను ఇన్ని గనం ఉన్నాయి కదా కేక్లు, ఫ్రెష్వేనా అని అడిగిన, అంటే ఇది అంటే ఒక డేట్ ఉంటుందంట. జస్ట్ ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ ఎన్ని రోజులైనా ఎట్లా పెడతారు ఫ్రిడ్జ్లో, మినిమం ఒక 2-3 మంత్స్ ఉంచుతారు కదా, సేమ్ అట్లాగే ఈ కేక్స్ పైన కూడా ఒక డేట్ ఉందన్నమాట. అప్పటి వరకు ఆ కేక్ తినొచ్చంట, ఏం కాదంట. అండ్ ఇక్కడ ఓరియో కేక్ కూడా ఉంది చూడండి, ఓరియో చాక్లెట్ ఇంకా మస్తు ఫ్లేవర్స్ ఉన్నాయి. అండ్ ఈ స్టోర్ ఇంత పెద్దగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను. ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయో. మా అక్క ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు మా బావ కూడా లేకుండే అనమాట. ఒకసారి ఇంట్లో ఐస్ క్రీమ్ తింటా అన్నది. నాకు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఏం తెలియదు కదా, బండి వేసుకొని మొత్తం సుచిత్ర దాకా వెళ్ళిపోయింది అనమాట. ఎక్కడ స్టోర్సే దొరకలేవు. అక్కడ పోయి ఒక బేకరీలో చిన్న ఐస్ క్రీమ్ పట్టుకొని వచ్చినుంటి. ఇంత దగ్గర షాప్ ఉందని తెలియనే తెలియదు. అంటే ఇన్ని రకాల ఐస్ క్రీమ్స్ ఈడ దొరుకుతాయని అసలుకే తెలియదు. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయన్నమాట. అండ్ మా తమ్మునికైతే రస్మలై ఫ్లేవర్ అడిగిండు వాడు, రస్మలై ఫ్లేవర్ అయితే లేదంట. ఇంకా వేరే చూస్తున్నాము. ఇంకా చాక్లెట్ అన్నా ఓరియో అన్నా తీసేసుకుందాం లేరా అనేసి అన్నా నేను. కాకపోతే ఏమంటే వెనీలా ఫ్లేవర్ ఉందంట, అది తీసుకుంటా అనమాట. అంటే పైనకి జస్ట్ చాక్లెట్ అవి ఇవి ఉన్నాయి, కింద వెతుకుతుంటే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. డబ్బా మీద రాసి ఉంది.
ఇక్కడ 500, 550 అంట కేక్స్. అంటే ఇదెంత 750, 700 గ్రామ్స్ అంతే ఉందన్నమాట. మా తమ్ముడు అంటుండు ఇంక ఈడ తక్కువనే, ఆన్లైన్లో అయితే ఇంకెక్కువ రేట్స్ ఉన్నాయి అన్నాడు. అండ్ స్టేషనరీకి వచ్చినాం అనమాట. కేక్ అక్కడ తీసుకున్నాం కదా, దాని మీద హ్యాపీ బర్త్డే అని వాళ్ళు రాయరంట. అండ్ టాపింగ్ కూడా ఏం పెట్టరంట. సో స్టేషనరీకి అయితే వచ్చినాము. ఇట్లా హ్యాపీ బర్త్డే అని ఉంటుంది కదా, అవి అమ్ముతారేమో ఇక్కడ తీసుకుందామని, కానీ లేదు. ఈ ఫిషెస్ ఇక్కడ యూనిక్గా అనిపించినుండే, అందుకే వీడియో తీసిన అనమాట. స్టేషనరీలో అయితే దొరకలేదు, అయితే ఇక్కడ తీసుకొచ్చింది చూడండి. మేము ఎప్పుడు కొన్న కేక్ ఈడనే కొంటాం అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అయితే వీళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చిండు అనమాట. మొత్తానికి సంపాదించిండు మా తమ్ముడు చూడండి ఇది. అండ్ ఫైనల్గా దొరికేసింది. కేక్ కట్ చేస్తున్నప్పుడు దాని మీద ఉండాలి కదా బర్త్డేనా యానివర్సరీ అని చెప్పేసి. అండ్ ఈ బిల్డింగ్ చూడండి చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఉంటారనమాట. మస్తు ఉంటుంది, పొద్దున పూట చూస్తే అయితే భలే అనిపిస్తుంది. అండ్ ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మా తమ్ముడు నా మీద వేసే కుళ్ళు జోకులు వింటే మీరు నవ్వి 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 ఇదైపోతారు. చూడండి ఆ బటన్ని ముట్టుకొని షాక్ కొట్టినట్టు నన్ను భయపెట్టిస్తుండు. ఇంకా నేను లావు ఉంటానంట, ఊరికే నేను లావు ఉంటా, 150 కిలోలు ఉంటా అనేసి అంటాడు. మామూలు జోకులు వేయడు నా మీద అసలు, నాకు ఇజ్జత్ ఇయ్యనే ఇయ్యడు అసలు. ఇష్టం వచ్చినట్టు జోకులు వేస్తాడు, వచ్చినట్టు వచ్చి మళ్ళీ పోతుంది చూడండి. ఎవరో తనకు తెలిసిన అబ్బాయి పిలిచిండనమాట. సో గణేషుని దగ్గర పోతుందంటే ఇంకా నేను ఒక్కదాని మీదికి పోతున్నా. మా అక్క అయితే ఇక్కడనే ఉందనమాట, బాల్కనీలో నించుంది. మోని పాప చూడండి ఎవరి దగ్గరికైనా చూస్తుంది వాళ్ళని, పోదామా అని అనుకుంటుందో ఏమో కానీ వాళ్ళు పిలిచేసరికి నేను మళ్ళీ వాళ్ళ దగ్గర పోనని చెప్పి వచ్చేస్తుంది అనమాట. ఇట్లనే చేస్తుంది. మా అక్క వాళ్ళ నేబర్స్ అనమాట. ఆ అబ్బాయి ఎత్తుకోనికే తీసుకుంటే పోవట్లేదు. అండ్ నేను అప్పుడే అక్కడ నుంచి లిఫ్ట్ దిగి వచ్చినా కదా, ఇక నా దగ్గరకు వస్తుంది అనమాట. ఎవరికైనా బాయ్ చెప్పమంటే మాత్రం ఈజీగా మంచిగా బాయ్ చెప్పేస్తుంది. ఆమెకు అలవాటైపోయింది బాగా హాయ్ చెప్పడం బాయ్ చెప్పడము. ముద్దుగా చెప్తుంది చూడండి. ఇంకా కేక్ అయితే ఇంటికి తీసుకురాలేదు, అక్కడే కొనేసి పెట్టేసి వచ్చినాం. మళ్ళీ 11కి పోయి తమ్ముడు తెస్తా అన్నాడు. యాక్చువల్లీ అయితే 11:30 వరకు ఓపెన్ ఉంటే బాగుండు అనుకున్నాము, కానీ 11కే క్లోజ్ అయిపోతుందంట ఆ షాపు. ఇక గంట సేపు తీసుకొచ్చి ఎట్లా పెట్టాలో ఏమో వీళ్ళ ఫ్రిడ్జ్లో. డీప్ ఫ్రిడ్జ్ ఉంది కదా, అందులో మొత్తం ఐస్ కట్టేసింది అనమాట. ఎంత క్లీన్ చేస్తుంది మా అక్క, మళ్ళీ ఇమీడియట్గా ఐస్ అది ఫామ్ అయితేనే ఉంటుంది. అది మళ్ళీ ఏం సెట్టింగ్ చేసుకోవాలో ఏమో కానీ ఫ్రిడ్జ్ కొన్నప్పటి నుంచి ఇదే బాధ అనమాట మా అక్కకి. ఊరికే డీప్ ఫ్రిడ్జ్లో మొత్తం ఐస్ అయిపోతూ ఉంటుంది. ఇక దాన్ని పగలగొట్టి పగలగొట్టి తీస్తుంది ఆ ఐస్ మొత్తము. అండ్ ఇక్కడైతే నేను మా తమ్ముడు అన్నం తింటున్నాము. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చూపించిన కదా మా అక్క ఆలూ కర్రీ అండ్ రైస్ వేసిందని, ఇంకా అదే తినేస్తున్నాం అనమాట. అక్క అయితే తినేసింది, రిక్షాకు కూడా పెట్టేసింది అనమాట. ఇంకా మేమిద్దరం తింటున్నాము. 12 వరకు అయితే మెలకొనే ఉంటాము. కేక్ కట్ చేసినాకనే పండుకుంటాము.
తమ్ముడు అయితే ఇంకా అరేంజ్మెంట్స్ చేస్తుండు. మేము తీసుకొచ్చిన కేక్ ఇట్లా సెటప్ చేసి పెడుతుండు అనమాట.
ఇది ఎట్లా ఓపెన్? గట్టి పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఓకే. మళ్ళా.
తమ్ముడు ఇవన్నీ పెట్టేసిండు అనమాట. 1 మినిట్ ఉంది అంతే. 1 minute for my sister birthday and my bro is arranging everything. Bro ఫినిష్డా?
అరే పెట్టలే కింద.
పెట్టు. ఏంటి? అయ్యో అవి పెట్టు.
ఓపెన్ ఒక్క దోశ.
అందుకే అది మెల్ట్ అయిపోతాయి, పీకేస్తే 12 అవుతుంది.
అన్న, అది కరెక్ట్ అన్న 12కి వచ్చింది. ఎగ్జాక్ట్ వీడియో తీసి మా బావ 12కి వచ్చింది.
మోనా మమ్మీకి హ్యాపీ టేటు చెప్పురా, హ్యాపీ టేటు చెప్పురా మోనా. Happy birthday మోనలు, మమ్మీకి హ్యాపీ టేటు చెప్పు.
హ్యాపీ బర్త్డే చెప్పినా నేను హ్యాపీ బర్త్డే అక్క అని. ఆల్రెడీ నీకే ఫస్ట్.
ఎందుకు వీడు ఆశ్చర్యంగా చూచున్నాడు?
అరే అక్క వాడు చాకు బియ్యలేడే మన ఇంట్లో చాకు.
అండ్ ఇక్కడ మా అక్క అయితే కేక్ కట్ చేసేస్తుంది. అందరం విషెస్ కూడా చెప్పినాం. మా బావ కూడా వచ్చేసిండు అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. మా అక్క బర్త్డే కనే కాదు, మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే 12 గంటల కేక్ కంపల్సరీ కట్ చేస్తామన్నమాట. ఒక మ్యాండేటరీ లాగా 12 కట్ చేస్తాము. ఇంకా రితిష మణికంఠ బర్త్డేస్కి అయితే తెల్లారి కూడా కట్ చేపిస్తాం అనమాట. బర్త్డే రోజు ఈవినింగ్, బర్త్డే ముందు రోజేమో మిడ్ నైట్ సెలబ్రేషన్స్ ఇట్లా జరుపుకుంటాం అనమాట. మా ఇంట్లో ఇట్లా జరుగుతుంది
సోను ఇక్కడ చూడు సోని.
మనిషి ఉఫాను
బర్త్డేస్. అందరు మా అక్కని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. తను హెల్తీగా హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి.
ఉప్పాను కాదు కడుగుతుంది ఉఫాన్ అక్క.
నేనైతే పర్సనల్గా నాకు అది ఇది అని
ఊపై.
Happy birthday to you,
ఎప్పుడు ఏం అడగా. మా ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉంటే చాలు అని అంట.
Happy birthday to you, happy birthday to you dear Soni, happy birthday to you.
ఎందుకంటే health is wealth అంటారు కదా, నేను దేవుడికి మొక్కేది కూడా అదే, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలనే మొక్కుతా. అంతే, నేను ఇంతకు మించి ఏం అడగట్లేదు కరెంట్లీ అయితే దేవుణ్ణి.
పాట కూడా రాదు మా తమ్మునికి అయితే.
అండ్ ఇక్కడైతే కేక్ కటింగ్ జరుగుతుంది. అందరూ మళ్ళీ అడుగుతారేమో మీ బావ రాడా అని చెప్పేసి. యాక్చువల్లీ మా అక్క బావ మోని పాప ముగ్గురు కలిసే కేక్ కోసిండ్రు. కాకపోతే మా బావని నేను వీడియోలో కవర్ చేయలేను, ఎందుకంటే సేమ్ మా హస్బెండ్ లాగానే బావ కూడా అసలు ఇష్టం ఉండదు అనమాట.
ఊపు మళ్ళీ వచ్చింది.
మోని పాప చూసిండ్రా క్లాప్స్ కూడా కొడుతుంది. ఆల్రెడీ కట్ చేసిన కేక్ మళ్ళీ నా వీడియో కోసం మళ్ళీ కట్ చేపిస్తున్నా అనమాట. నేను ఆల్రెడీ కట్ చేపించేసిండ్రు, తినిపించుకున్నారు కూడా, మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ అయితే నేను మా అక్కకి ఒక మైండ్ బ్లోయింగ్ surprise ప్లాన్ చేసిన, కానీ నేను కొంచెం ఎఫర్ట్స్ పెడితే అది జరిగేదేమో. నేను మోనిపాప బర్త్డే అని అక్కడ అక్క వాళ్ళ ఇంటికి పోవడు, మా ఇంటికి రావుడు, అట్లా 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 మొత్తము టైం అనేది గడిచిపోయింది. అండ్ దానికి కొంచెం మనీ కూడా అవసరం అనమాట. కరెంట్లీ నా చేతిలో పైసలు లేక ఆ సర్ప్రైజ్ని డిలే చేయాల్సి వచ్చింది. అదర్వైజ్ తనకు ఒక మంచి అంటే మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసిన. బట్ డెఫినెట్లీ అది ఇస్తా నేను తనకి సర్ప్రైజ్ పక్కా ఇస్తా. తనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, నాకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది ఆ సర్ప్రైజ్. అదేంటో నేను ఇచ్చినప్పుడు మీతో కూడా పక్కా షేర్ చేసుకుంటా, షేర్ చేసుకోకుండా అసలు ఉండను. అండ్ ఇక్కడ మేమందరం కూడా మా అక్కకి కేక్ తినిపించేసేస్తున్నాము.
అప్పటికి 12 అయిపోయింది. 12 తర్వాతనే కదా కేక్ కట్ చేసింది. ఇంకా మోని పాప కూడా జర ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. అంటే మేము మెలుకుంటే మంచిగా ఎంతసేపు అయినా మెలుకుంటుంది, కానీ ఒక్కొక్కసారి
ఇషా ఇచ్చిన గిఫ్ట్ చూడండి.
Happy birthday.
ఏడుస్తుంది. ఇక్కడ చూడండి రితిష గ్రీటింగ్ కార్డ్ చేసింది.
Sorry, I not have money.
I not have money.
So sorry for not give gift. అయ్యో, you are a big gift for me.
అయ్యో,
You are a big gift for me.
మేము గిఫ్ట్ తెచ్చి ఇక్కడ పెట్టినాం అనమాట. ఈ పరిచ
Now this is Prashanti's gift. Open it the game.
Open the gift.
And this one also opened.
మా రితిష చూసిండ్రా పాపం, తన దగ్గర మనీ లేవు అందుకే గిఫ్ట్ ఇవ్వలేనని చెప్పి గ్రీటింగ్ కార్డ్ తయారు చేసి ఇచ్చింది. మా రితిష ఎవరు బర్త్డే వచ్చినా చాలు ఫస్ట్ బర్త్డే అని తెలియంగానే తన దగ్గర ఉన్న స్కెచెస్ A4 size పేపర్లు తీసుకొని కూర్చుంటుంది, మంచి గ్రీటింగ్ చేస్తుంది అనమాట. ఎవ్రీ టైం చేస్తుంది. సో స్వీట్ ఆఫర్ కదా, చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా రితిష. అండ్ మేము తీసుకొచ్చిన బట్టలు అయితే మా అక్క చూసేస్తుంది. వీడియో స్టార్టింగ్లో చూపించిన కదా నేను ఆల్రెడీ 2 డ్రెస్సెస్, అందులో నుంచి ఈ కలర్ తీసేసుకున్నాను అనమాట. ఈ కలర్ మా అక్కకి లేదు first of all. And second thing ఏమంటే సేమ్ డ్రెస్ నా దగ్గర గ్రీన్ కలర్ది ఉంది ఆల్రెడీ, మీరు వీడియోలో చూసే ఉంటారు. అయితే దాని ఫ్యాబ్రిక్ మంచిగా ఉందని చెప్పి ఇంకోటి తీసుకుందామని నేనే అనుకున్నా, కానీ మా అక్కకి తీసేసుకున్నాను అనమాట. అండ్ దీని మీద సెట్ అయ్యే గాజులు అండ్ కమ్మలు. ఈ కమ్మలు అయితే రితిష సెలెక్ట్ చేసింది అనమాట. మంచిగా ఉన్నాయి కదా, చిన్న క్యూట్గా, ఎవ్రీ టైం పెద్ద పెద్ద బుట్టలే కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ట్రై చేయాలన్నట్టు అవే తీసేసుకున్నాను అనమాట. 100 రూపీసే ఆ కమ్మలు. అండ్ 100 ఎక్కువనే అనిపించింది నాకు. అండ్ నల్ల పూసలు తీసుకున్న 150కి ఇచ్చిండ్రు. బ్యాంగిల్స్ 100 రూపీసే. అండ్ డ్రెస్ వచ్చేసి 795 రూపీస్కి వచ్చిందనమాట. అంటే 800 అనుకోండి. అంటే ఫిక్స్డ్ ప్రైజులు పెట్టేస్తారు, ఒక్కొక్క దగ్గర 1500 అంతా ఇంత చెప్పి మళ్ళీ తగ్గిస్తారు కదా. వాళ్ళు ఏంటంటే ఒకటే కరెక్ట్ ప్రైస్ పెట్టేస్తారనమాట. అంటే 800 అంటే మంచిగానే అనిపించింది నాకు, రీజనబుల్ అనిపించి తీసేసుకున్నా. యాక్చువల్లీ ఇంకా పైసలు ఉన్నప్పుడు 2-3 జతలు తీసుకోవాలి, ఎందుకంటే అంత తక్కువ రేట్కి ఎవరు ఇయ్యరు 3 పీస్ సెట్స్ కోటిలో అయితే. కాకపోతే ఏమంటే ఇప్పుడు అక్కడ కొత్త కలెక్షన్స్ ఏం లేవు, దసరాకు వస్తే ఏమో వచ్చినప్పుడు తీసుకోవాలి. అండ్ ఇది చూడండి ఇంకో గిఫ్ట్, ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన అనమాట. మా అక్కకి ఎప్పుడు గుర్తుండిపోవాలని చెప్పి ఈ కోట్ రాయించిన. ఈ కోట్ కోసం అయితే నేను చాలా వెతికిన. నేను ఒకటి పర్సనల్గా ఒకటి రాసిన అనమాట. అది కాకుండా నాకు ఇది నచ్చింది, సో ఇదే దీని మీద రాపించిన అనమాట. అండ్ తన లైఫ్ టైం మెమరీస్ కదా ఇవి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ అన్నీ పెట్టిన అనమాట. తనకి ఎప్పుడూ గుర్తుండిపోవాలి ఆ ఫోటోలు, ఫోన్లో ఉన్నా పోయినా ఇట్లా ఒక ఫ్రేమ్ మీద ఉంటే, గోడ మీద ఉంటే బాగుంటుంది అన్నట్టు తన ప్రెగ్నెన్సీ ఫొటోస్ అన్నీ ఆడబెట్టించిన అనమాట లైన్గా. అండ్ పాప పుట్టినాక తను ఎత్తుకుంది కదా ఆ ఫోటో పెట్టిన. బాగుంది అని నాకు అనిపిస్తుంది. ఎట్లా ఉందో మీరు కూడా కమెంట్ చేసేసేయండి. దగ్గర నుంచి చూడండి, ఇట్లా ఉన్నాయన్నమాట ఫొటోస్ అన్నీ.
అన్ని ప్రెగ్నెన్సీవే పెట్టిన. అండ్ ఇక్కడనేమో ఆ కోట్ నేను అనుకున్న కోట్ రాపించిన అనమాట. అంతే, ఆగస్ట్ 24 తన బర్త్డే అని. నచ్చితే లైక్ చేయండి.